Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే 21వ భాగాన్ని వినేద్దాం. ముద్దుల వరకు వెళ్ళిందంటే ఇద్దరి మధ్యనే వ్యవహారం చాలా దూరమే వెళ్ళిందే. అవునత్తయ్య, నాకు అసలు మైండే పనిచేయటం లేదు. ఈయన ఏం చేస్తున్నారో? అప్పుడే లోపలికి వచ్చిన నందిని వసుంధర సునీత వైపు చూడకుండా మెట్లు ఎక్కుతుంటే, రావమ్మ టెక్కులాడి, టైం 9 అవ్వింది, రాత్రిపూట ఎక్కడికి తిరుగుతున్నావు? ఈ ఇల్లు ఏమన్నా మీ అత్తవారిల్లా లేదంటే మీ బాబు ఇల్లా? ఆయన ఇష్టం వచ్చినట్లు తిరగటానికి. అప్పటికే వరుణ్ ముద్దుకి డైలమాలో ఉన్న నందు వసుంధర మాటకి మండిపోతుంది. అప్పుడే వరుణ్ కూడా లోపలికి వచ్చాడు. రేయ్, ఇలాంటి ఆడదాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా? చూసావు కదా ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిందో ఎవరికీ తెలీదు. అడుగుతుంటే నోరు విప్పకుండా విగ్రహంలా మెట్ల మీద నిలబడింది. దీని వాలకం చూస్తేనే తెలుస్తుంది అందరినీ అమ్మేస్తుందని. అయినా నువ్వు అంటే మగాడివి, నువ్వేదో ముద్దు పెట్టావే అనుకో, దీని బుద్ధి ఏమైంది? కొంచెం కూడా సిగ్గు లేకుండా అలా పబ్లిక్ ప్లేస్లో ముద్దు పెడితే నిన్ను ఆపటం మానేసి బాగా అల్లుకుపోయింది. ఏమ్మా, పెళ్ళయ్యే వరకు ఆగలేకపోతున్నావా? లేదంటే కావాలనే నా మనవడిని రెచ్చగొడుతున్నావా? అప్పటికే ఓర్చుకున్న నందు ఉన్న పలంగా తన విశ్వరూపం ధరించి కోపంగా వెనక్కి తిరిగి, ఏంటి మీ బాధ? నోటికి వచ్చిందల్లా వాగుతున్నారు ఏంటి? నాకు సిగ్గులేదా? ఆ మాట నన్ను కాదు, గుమ్మం దగ్గర నిలబడి దిష్టిబొమ్మలా చూస్తున్న నీ మనవడిని అడుగు. సైలెంట్గా ఉంటుంది, ఎన్ని మాటలన్నా పడుతుంది అనుకుంటున్నారేమో. నాకు తిక్కరేగిందంటే ఇల్లు పీకి పందిరి వేస్తాను. అయినా నేనేమన్నా పరాయివాణ్ణి హత్తుకున్నానా? కాబోయే మొగుడినే కదా హత్తుకున్నాను, మీకంత బాధేంటి? ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? వసుంధరతో మాట్లాడుతున్నావు. ఆ విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడు. పెద్దవారని మీ వయసుకి మీకు గౌరవం ఇచ్చి ఇలా మాట్లాడుతున్నాను. అదే మీ ప్లేస్లో ఇంకొకరు ఉంటే ఈ నందిని ఏంటో చూపించేదాన్ని. ఇంకేమన్నారు? నేను పెళ్లి వరకు ఆగలేకపోతున్నానా? నేను కాదు, మీ మనవడు ఆగలేకే నాకు ముద్దు పెట్టాడు. ఆ మాటకి వరుణ్కి మండింది. చూసావా వరుణ్, నీ ఎదురుగానే మాతో ఎలా మాట్లాడుతుందో? ఏం మాయ చేశావే ఇలా నా మనవడిని జీవితంతో ఆడుకుంటున్నావు? అయిపోయాయా మీ మాటలు? ఇంకా నేను వినాల్సిన ఏమన్నా ఉందా? నాకు బుద్ధి చెప్పడం కాదు, ముందు మీ మనవడికి చెప్పండి ఒక అమ్మాయి దగ్గర ఎలా ఉండాలో. అయినా మీరు కూడా వయసులో పెద్దవారే కదా, సాటి ఆడదానితో ఎలా మాట్లాడాలో మీకు తెలియదా? నా ప్లేస్లో మీ మనవరాలు సిరి ఉంటే ఇలానే మాట్లాడతారా? ఏయ్, నా మనవరాలకి నీకు పోలికేంటే? నువ్వు ఎక్కడా, నా మనవరాలు ఎక్కడా? ఎస్, కరెక్ట్గా చెప్పావు. తన స్వార్థం కోసం ప్రేమించిన వాడిని మధ్యలోనే వదిలేసిన నీ మనవరాలు సిరి ఎక్కడా, నేనెక్కడా? ఈ నందు ఎప్పుడు కరెక్ట్గానే నిలబడుతుంది. మీకు కూడా ఆలోచించే విధానం లేదు బామ్మ. పోయిన వాళ్ళ కోసం ఆరాటపడుతున్నారు కానీ ఎదురుగా ఉన్న మంచి మనుషుల్ని గుర్తించడం లేదు. ఇంకా మీతో మాట్లాడడం వేస్ట్, నా ఎనర్జీ నేను వేస్ట్ చేసుకోలేను అంటూ కోపంగా తన రూమ్కి వెళ్ళింది నందిని. వెళ్తున్న నందు వైపు చూస్తుండిపోయాడు వరుణ్. కానీ నందు మాటలకి అతని మనసు బాధపడింది. ఇంకా ఎంత మాట్లాడినా మనవడు వినిపించుకునే స్థితిలో లేడని వసుంధర, సునీత కోపంగా లోపలికి వెళ్లారు.
లోపలికి వచ్చిన నందు వైపు చూసి, ఏమైంది దీనికి, ఫేస్ అంతా మిరపకాయలా ఉంది, ఎవరో గెలికే ఉంటారు. ఏయ్ నందు, ఈ చీర చాలా బాగుంది, ఒకసారి చూడవే, వరుణ్ సెలెక్ట్ చేశాడు నీకోసం ప్రేమగా అంటూ మాటలు ఒత్తి పలికింది లిల్లీ. ఏయ్, ఆ తిక్కలోడి గురించి నా దగ్గర ఎత్తావంటే ఆ చీరతోనే నిన్ను ఊరేస్తాను. అప్పుడే తన రూమ్ దగ్గరికి వచ్చి నందు మాటలు విని ఆగిపోతాడు వరుణ్. ఏమైందే కోపంగా ఉన్నావు, ఎవరైనా ఏమన్నా అన్నారా? ఛా, అనవసరంగా సైలెంట్గా ఉండి తప్పు చేశాను. ఇక్కడ సైలెంట్గా ఉంటే అందరూ నెత్తిన ఎక్కి లుంగి డ్యాన్స్ చేసేవాళ్ళు, చివరికి ఆ తిక్క శంకరయ్యతో సహా. ఎవరిని తిక్క శంకరయ్య అంటున్నావు? చేతిలో ఉన్న కార్ కీస్ కోపంగా నలిపేస్తూ ఉన్నాడు కదా నేను ప్రేమించిన మెంట్లోడు వాడి గురించి. ఏ మనసులే బాబు, అందరి కంటికి నేను బాగా లోకుగా కనపడుతున్నాను. సురేష్ మావయ్య మీద గౌరవంతో వీళ్ళందరూ నన్ను ఎన్ని మాటలన్నా సైలెంట్గా ఉంటున్నాను. లేదంటే ఈ పొగరుబోతు నందిని ఏంటో అందరికీ పట్టపగలే చుక్కలు చూపించేదాన్ని. నోటికి వచ్చిందల్లా వాగుతున్నారు. ముందు బామ్మని కాదే ఈ తిక్కలోడికి నా తిక్క అంతా చూపించాలి, అప్పుడు కానీ నా మీద విరుచుకుపడడు. ఏంటి ఊరుకుంటున్నాను కదా అని నోటికి వచ్చిందల్లా వాగుతున్నావు అంటూ విసురుగా అడుగులు వేసుకుంటూ వచ్చాడు వరుణ్. బెడ్ మీద కూర్చున్న లిల్లీ చూస్తుంటే సునామీ వచ్చే సూచనలు కనపడుతున్నాయి, నేను మెల్లగా జారుకోవాలి అంటూ సైలెంట్గా బయటికి వచ్చేస్తుంది. హా ఏంటి, ముందు బయటికి పో, నా రూమ్లోకి అడుగు పెట్టావంటే రెండు కాళ్ళు విచ్చేస్తాను. డోర్ లాక్ చేసి, నీ రూమ్ ఏంటి, ఇది నా రూమ్, నా ఇల్లు, నాది, ఏంటి నన్ను తిడుతున్నావేంటి, ఒళ్ళంతా దురదగా ఉందా, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు? ఆ మాట నువ్వు కాదు నేననాలి అంటూ కోపంగా బుసలు కొడుతుంది నందు. ఏమన్నావు? నేను ఆగలేకపోతున్నానా? ఎలా కనపడుతున్నానా నీ కంటికి? కోరికలు తీర్చుకునే రకంగా కనపడుతున్నానా? నేను అలా అనలేదే అంటూ రెండు చేతులు కట్టుకుని వరుణ్ ముందు నిలబడింది. ఏయ్, నువ్వు ఓవర్ యాక్షన్ చేసింది చాలు. మా నాన్నమ్మ దగ్గర ఏమన్నావు? నాకు సిగ్గులేదా? ఆగలేకపోతున్నాననే? ఇంకోసారి నన్ను ఏమన్నా అంటే చంపేస్తాను. చంపేయ్, మా బాబు పెంచి పెద్ద చేసింది నీ చేతుల్లో చంపేయడానికే కదా. చంపేస్తాడంట చంపేస్తాడు. నేను ఒక్క మాట అన్నాను, అంత పౌరుషం పొడుచుకొచ్చింది. మరి నన్ను అన్నప్పుడు నాకెంత కోపం రావాలి? ఏయ్, నువ్వు నా ముందు కోపంగా మాట్లాడుకు, నీకు నిజంగా సిగ్గులేదే, అందుకే నిన్ను అందరూ అలా అంటున్నారు. కోపంగా నందు వరుణ్ చెంపపై కొట్టి, చంపేస్తాను, అర్థమైందా? నువ్వు మాటలు అనేయచ్చు, తిట్టేయచ్చు, ముద్దు పెట్టేయచ్చు. నేనేమన్నా గాజు బొమ్మలా నీ ఇష్టానికి నువ్వు నన్ను ఆటించడానికి? అసలు నువ్వు నాకు ఎందుకు ముద్దు పెట్టావు చెప్పు? నాకెందుకు సారీ చెప్పావు? నన్ను ఎందుకు వదలవు నువ్వు? కోపంగా నందిని దగ్గరికి తీసుకుని, ఏంటే ఏదో సొంత మొగుడిని కొట్టినట్టు అలా కొడుతున్నావు, నేను తిరిగి కొడితే చెయ్యి విరిచేస్తాను నన్ను కొట్టావంటే. వరుణ్ షాక్ అవుతాడు. నందు, నా కోపాన్ని నన్ను రెచ్చగొట్టుకు, ఏం చేస్తానో నాకే తెలీదు అంటాడు. నువ్వేం చేస్తావు? ఏమీ చేయలేవు. నాకు కొట్టే రైట్ ఉంది, ఎందుకంటే నేనే నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి. నీకు నా మీద ఏం రైట్ లేదు. నువ్వు నన్ను ప్రేమించడం లేదు కదా, అందుకే నువ్వు నన్ను కొట్టావంటే నిజంగానే చేయి విరిచేస్తాను అంది నందిని.
అసలు ఏంటి నువ్వు ఊరుకుంటున్నాను కదా అని నోటికొచ్చింది వాగుతున్నావు? నా ఇష్టం, నిన్ను నేను ఏమైనా చేస్తాను. అయితే ఇప్పుడేంటి? వరుణ్ షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి తీసుకుని, నువ్వు నాలో సిరిని చూస్తున్నావా నన్ను ఏదైనా చేయటానికి అంటూ కోపంగా చూస్తుంది. ఆ మాటకి వరుణ్ కోపం పోయి డైలమాలో పడి నందుకి దూరం జరుగుతాడు. నందు, నువ్వు నన్ను ఏదో మాటలతో మాయ చేస్తున్నావు. నువ్వేమన్నా చిన్న కోనవా నేను నిన్ను మాటలతో మాయ చేయటానికి? నీ మనసేంటో కూడా నీకు తెలియటం లేదు. లోపల నన్ను పెట్టుకుని పైకి సిరి సిరి అంటూ జపం చేస్తున్నావు. మళ్ళీ ముక్కు మీద కోపం ఒకటి, మాకు ఎక్కడా కోపం లేనట్టు అంటూ కోపంగా కారు కీసి విసిరి బెడ్ మీద కూర్చుంది. నా మనసులో ఎవ్వరూ లేరు, నువ్వు అసలే లేవు, అందుకేనా మాల్లో నన్ను కిస్ చేశావు అంటూ ఎగాదిగా వరుణ్ వైపు చూసింది. అసలు ఏంటి నువ్వు నన్ను ఇలా తగులుకున్నావు? క్షణం కూడా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు. ఇప్పుడు నేనేమన్నాను? నిన్ను పట్టుకుని వేలాడుతున్నానా? నువ్వే నా రూమ్కి వచ్చి నన్ను తగులుకున్నావు. ఇంకా నీ మాటలాపి నువ్వు నీ రూమ్కి వెళ్ళు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. నీకు ఛాన్స్ ఇవ్వాలి కానీ నన్ను మర్డరేంటి, రేపు కూడా చేస్తావు. అది ఎలానో పెళ్ళయ్యాక చేస్తానులే. ఛీ, నువ్వు నిజంగా శాడిస్ట్వి. అయ్యిందా నీ గొడవ? ఇంక వెళ్ళు. కోపంగా నందు వైపు చూసి తన రూమ్కి వెళ్ళాడు వరుణ్. అసహనంగా బెడ్ మీద కూర్చుని తల పట్టుకుని, దీనిని తిడదామని ఏదో తేల్చేద్దామని వెళ్ళి చిన్నపిల్లల్లా గొడవ పెట్టుకున్నాను అంటూ ఆలోచనలతో మునిగిపోయాడు. నందు, నందు, అబ్బా పడుకోనియవే బాబు, నాకు చాలా నిద్ర వస్తుంది. అసలే రాత్రంతా నిద్రలేదు. అవునా, రాత్రంతా నిద్రకపోవటానికి వరుణ్ నిన్ను ఏం చేశాడే? దుప్పటి తిన్నగా చేసి వాడు ఏమీ చేయక్కర్లేదు, సడన్గా లిఫ్ట్లో ముద్దిచ్చాడే. ఆ ముద్దుని ఆస్వాదించే లోపే నాకు విలన్ ఎంట్రింగ్. కనీసం నాకు ముద్దు ముచ్చట లేకుండా పోయింది. ఏంటో నా లవ్ స్టోరీ, రోజూ వాడితో గొడవ పడటమే సరిపోతుంది. పైగా ఈ బామ్మ కూడా నాకు తగులుకుంది. నందు, నిన్నొకటి అడగనా? ఏంటో చెప్పిచావు, నాకు నిద్ర తన్నుకొస్తుంది. నైట్ నుంచి నువ్వు నీలానే ఉంటున్నావు, సడన్గా ఇంత చేంజ్ ఏంటి? చేంజ్ కాదే, సైలెంట్గా ఏడుస్తూ కూర్చుంటే పనవ్వదు. లేదంటే అందరికీ నేను ఏదో విలన్లా కనిపిస్తున్నా. అందుకే నా స్టైల్లో నేనుంటున్నాను. ఇంతకీ నువ్వు నా నిద్ర ఎందుకు పాడు చేశావు? నేను ఈరోజు ఎంగేజ్మెంట్, ఆ విషయం మర్చిపోయావా? పైగా సునీత గారు వచ్చి నిన్ను లేపారు కానీ నువ్వు లేగలేదు. అందుకే ఈ చీర నగలు ఇచ్చారు. అరగంటలో నువ్వు వచ్చి రెడీ అవ్వకపోతే అప్పుడు నీ ఎంగేజ్మెంట్ కాదు, అందరి చేత తిట్లతో అక్షింతలు వేసుకోవాలి. ఫాస్ట్గా పైకి లేచి రెడీ అవుతానులే, కానీ నాన్నేంటి ఇంకా రాలేదు? ఎప్పుడో వచ్చేశారు అంకులు. నిన్ను నిద్ర లేపటం ఇష్టం లేక కింద గెస్టులందరినీ రిసీవ్ చేసుకుంటున్నారు. కింద అందరూ రెడీ అయిపోయారు ఉన్నారుగా, పైగా వరుణ్ కూడా రెడీ అవుతున్నాడు. కానీ నువ్వే ఇంకా నిద్ర లేవలేదు. పైగా బామ్మగారు చూసింది అంటే ఇంకా అంతే నీ పని. నిజమే బాబు, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వాష్రూమ్కి వెళ్ళింది.
ఏంట్రా ఏదో ప్రపంచాన్ని పోగొట్టుకున్నట్టు ఫేస్ అలా పెట్టావు, ఏమైంది? ఏం లేదు గౌతమ్, అసలు ఉన్నపలంగా పెళ్ళి, పైగా నందుతో, ఇంకా నాన్న అందరినీ ఎదిరించి మరీ చేస్తున్నారు. ఎందుకో నాకు అనుమానంగా ఉంది. చివరికి నాన్నమ్మ మాటని కూడా ఎదిరించి చేస్తున్నారంటే ఎందుకో తెలియదురా నాన్న ఎందుకు ఇలా చేస్తున్నారు. ఏదైనా నీ మంచికే అయినా ఇప్పుడు కూడా నవ్వకుండా ఆ ఫేస్ ఏంట్రా, కాస్త నవ్వు. ఏమి నవ్వాలి, సిరితో గడిపిన క్షణాలు, ఇటు నందు మాటలు అన్నీ నా మనసుని చంపేస్తున్నాయి. నిజంగా నాకు మైండ్ పనిచేయటం లేదురా. నేను ఎవరికి సొంతం అవుతున్నానో ఎవరికి దూరం అవుతున్నానో తెలియట్లేదు. ఒక మనసుకి దగ్గర అవుతున్నావు, ఒక చేదు కలని నీ మనసులో నుంచి చెరిపేస్తున్నావు. ఇప్పుడే నువ్వు నిజమైన వరుణ్వి. చేదు కల సిరి కాదురా, తను ఎప్పుడు నా మొదటి ప్రేమ, మర్చిపోవటం కష్టం కాదురా, ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటుంది. వరుణ్, నిన్ను డైరెక్ట్గా అడుగుతున్నాను, అసలు నందుపై నీ ఒపీనియన్ ఏంటి? నిప్పుల మీద కోయ డాన్సులు చేసే పెద్ద కూతురు అది, ఎప్పుడూ నా మీదకి వచ్చి ఎగురుతుంది. గౌతమ్ నవ్వి, నేనేం విజయ్ని కాదు, నువ్వేదో చెప్పగానే తల అడ్డంగా ఆడించడానికి, నిజం చెప్పు అంటాడు గౌతమ్. ఒక ఫైర్ బ్రాండ్ అంతే అంటూ ఫోన్ తీసుకుని నేను కాసేపు ఆగి వస్తాను గౌతమ్ అంటాడు వరుణ్. మనసు మాట చెప్పిన మాట వినలేకపోతున్నావు, అందుకేనా మళ్ళీ వస్తానంటున్నావు? ప్లీజ్ రా, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే అంటూ ల్యాండ్లో నించుకొని ఆలోచిస్తూ కిందికి చూశాడు. సురేష్, సురేంద్ర నవ్వుతూ వచ్చిన బంధువులతో మాటలు కలుపుతూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మరోవైపు వసుంధర, సునీత, విజయ్, నిత్య ఫేస్లు మార్చుకొని బలవంతంగా నించున్నట్టు నించుని దిక్కులు చూస్తున్నారు. ఒకవైపు సంతోషం, మరోవైపు కోపం, రెండిటి మధ్యలో నేను నాన్న మాటని కాదనలేను, అమ్మ కోపాన్ని భరించలేను. ఏది ఏమైనా పెళ్లి టైంకి నందు మనసు మార్చేసి పెళ్లి వద్దు అనేలా చేయాలి. అయినా నేనేంటి దానికి అలా ముద్దు పెట్టాను? ఈ అమ్మాయి దగ్గర ఉంటే చాలా మైండ్ అంతా పిచ్చి పిచ్చి ఆలోచనలు, చేతులు కూడా కుదురుగా ఉండడం లేదు అంటూ తనలోని తాను విసుక్కుంటూ కూర్చున్న చిరాకు పడుతున్నాడు. నందు ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నిజంగా నిన్ను ఇలా వరుణ్ చూశాడంటే దెబ్బకి ఇంకా అంతే సంగతులు అంటుంది లిల్లీ. ఏం లాభం, నేను ఎంత అందంగా రెడీ అవ్వినా వాడు చూడడు కదే అంటూ చెవికి జుంకా పెట్టుకుంటూ వరుణ్ రూమ్ వైపు చూసింది. వరుణ్ ఫేస్ బాధగా ఉంది. ఏమైంది వరుణ్కి అలా ఉన్నాడు? నందు వెళ్దామా? నువ్వు వెళ్ళు నందు, నేను ఇప్పుడే వస్తాను అంటూ చీరని సరిచేసుకుని వరుణ్ రూమ్కి వెళ్ళింది. ఆలోచనలో ఉన్న వరుణ్ నందిని రావటం చూసి, ఎందుకు వచ్చావు? నిన్ను రేప్ చేద్దామని. నందు ప్లీజ్ విసిగించకు, నన్ను ఒంటరిగా వదిలే. నేను వదలను వరుణ్, నువ్వు ఇలా నైట్ నుంచి డల్గా ఉంటే ఎలా అంటూ వరుణ్ దగ్గరికి వచ్చి, ప్లీజ్ వరుణ్, నేను ఎలానో నీకు ఇష్టం లేదు, పైగా ఇది నా జీవితంలో ఎంతో ముఖ్యమైన రోజు, నాకు సంబంధించినంత వరకు ఈరోజు స్పెషల్ డే, నేను నచ్చకపోయినా కనీసం నవ్వొచ్చు కదా, ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు, వదులు.
వదలనని చెప్పానా అంటూ వరుణ్ షర్ట్ కాలర్ పట్టుకొని, ఎందుకు ఎప్పుడు చూసినా నోట్లో మేకు పెట్టుకున్నట్టు ఫేస్ అంతా అంటూ ముడుచుకొని పెట్టుకుంటావు? నేనంటే నీకంతా అసహ్యమా? దేవుడా, వీడితో నేను జీవితాంతం ఎలా భరించాలరా బాబు? దగ్గరుండి నవ్వమని మరీ చెప్పే ఈ మహానుభావుడితో నేను ఎలా వేగాలి? కటకట అంటూ నుదుటిన చేయి పెట్టుకుని వరుణ్ వైపు దీనంగా చూసింది. ఆ టైంలో నందు ఫేస్ ఎంతో క్యూట్గా ఉంది. వరుణ్ పెదవులపై నవ్వు. I hate you Nandu. I love you. I hate you అన్నావంటే ఆ చెంప కూడా పగులుద్ది. మొదలు పెట్టకు, కానీ నువ్వు కిందికి వెళ్ళు. ఏంటి నీ మరదల కోసం బాధపడుతున్నావా? ఏయ్ అవతలికి పో అన్నాడు వరుణ్. రేయ్ వరుణ్, నిన్ను నందుని కిందికి రమ్మంటున్నారు. విజయ్ పిలుపుకి ఇద్దరు దూరంగా జరిగి, వస్తాను విజయ్ నువ్వు పద అంటూ ముందుకు నడిచాడు వరుణ్. నందు కోపంగా విజయ్ వైపు చూసింది. విజయ్ చిరాగ్గా ఫేస్ పెట్టి కిందికి వెళ్ళాడు. వరుణ్, మనిద్దరం కలిసి వెళ్దాం కిందికి. నీ ఫేస్కి అంత సీన్ లేదు, ముందు నువ్వు నా రూమ్ నుంచి వెళ్ళు. నాకు సీన్ ఉందో లేదో కానీ నువ్వు మాత్రం ఈ షర్ట్లో నాకు తెగ ముద్దొస్తున్నావు. నీకు ఎలానో ముద్దు పెట్టడం రాదు కదా, నీకు నేను పెడతాను అంటూ వరుణ్ షర్ట్ కాలర్ పట్టుకొని గాఢంగా ముద్దు పెట్టింది నందు. ఊహించిన దానికి షాక్ అవిన వరుణ్ రెండు కళ్ళు పెద్దవి చేశాడు. కాసేపటికి నందు అతన్ని వదిలి సిగ్గుతో నవ్వుకుని కిందికి వెళ్ళింది. వరుణ్ మాత్రం షాక్లో ఉన్నాడు. కిందికి ఎలా వచ్చాడో, నందు పక్కన ఎలా కూర్చున్నాడో తనకే తెలీదు. ఒక పక్క వసుంధర, సునీత ముఖాలు బాధగా మారిపోతున్నాయి. మరోవైపు సురేంద్ర, సురేష్ ఆనందానికి అవధుల్లేవు. నందు మాత్రం వరుణ్ పక్కన కూర్చొని వరుణ్తో కలిసే తన అందమైన ప్రపంచాన్ని ఊహించుకుంటూ సంతోషంగా పూజ చేస్తుంది. ఎవరూ చూడకుండా వరుణ్ నడుం దగ్గర గిల్లి వరుణ్ వైపు చూస్తుంది. మెంటల్ దానా, నీకు నిజంగానే సిగ్గులేదే అంటూ నందుకి మాత్రమే వినపడేలా అంటాడు. నీ దగ్గర ఎందుకు, ధైర్యం చేసి ముద్దిచ్చాను కదా, ఆ మాటకి వస్తే నీకు ముద్దివ్వటం రాదు, నేనే బాగిచ్చాను అంటూ వరుణ్తో గొడవకి స్టార్ట్ అయ్యింది. పూజ అవ్వగానే పంతులు గారు రింగ్స్ మార్చుకోమనటంతో ఇద్దరి చేతికి రింగ్స్ ఇచ్చారు. కోటి ఆశలతో మనసు నిండా వరుణ్ మీద ప్రేమ పెంచుకుని అపురూపంగా వరుణ్ వైపు చూసి అతని చేతికి రింగి పెట్టింది. వరుణ్ మనసు మాత్రం గజిబిజిగా ఉంది. నందు వైపు చూడకుండా తన చేతిని పట్టుకుని రింగు పెడుతూ ఉండగా బావా అంటూ అందమైన పిలుపు అతని చెవికి చేరింది. అతని చెవికే కాదు, అక్కడున్న అందరికీ చెవులకి బావా అన్న పిలుపు చేరింది. వరుణ్ ఒక్క క్షణం ఆగి గుమ్మం వైపు చూశాడు. ఆనందంగా ఎంతో అపురూపంగా కంటి నిండా నీళ్లతో వరుణ్ వైపు చూస్తుంది సిరి. వసుంధర, సునీత షాక్గా సిరి వైపు చూశారు. సురేష్, సురేంద్రకి అయితే మాటలు లేవు. పెదవులపై నవ్వు దూరమైంది. సిరి వైపు చూసిన నందు వరుణ్ వైపు చూసింది. అతని కంట్లో నీళ్లు. అందరి ఎదురుగా పరిగెత్తుకుని వచ్చి వరుణ్ణి గట్టిగా హత్తుకుంది సిరి. కోటి ఆశలతో ఎంతో సంతోషంగా ఉన్న నందు ఒక్క అడుగు వెనక్కి వేసి వరుణ్ వైపు చూసింది. వరుణ్ అయితే షాక్లో ఉన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.